సెప్టెంబర్ 9 నుంచి దుబాయ్లో ఏషియా కప్ జరుగుతోంది. ఇండియా, పాకిస్తాన్ కూడా తలపడుతున్నాయి. క్రికెట్ విశ్లేషకులు కానివ్వండి, మాజీ క్రికెటర్స్ కానివ్వండి, ఆఫ్ఘనిస్తాన్కే ఆ ఛాన్స్ ఉందని చెప్తున్నారు. 2024 టీ20 వరల్డ్ కప్ గెలిచిన తర్వాత టీమిండియా ఒక పెద్ద ఈవెంట్ ఆడుతోంది మళ్ళీ టీ20లో, అది ఏషియా కప్. సెప్టెంబర్ 9 నుంచి దుబాయ్లో ఏషియా కప్ జరుగుతోంది. ఆల్రెడీ టీమ్స్ అన్ని కూడా దుబాయ్ చేరుకున్నాయి, ప్రాక్టీస్ మొదలు పెట్టాయి. ఇండియా, పాకిస్తాన్ కూడా తలపడుతున్నాయి. సో ఇవన్నీ ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఉన్నాయి. అయితే ఈ మ్యాచ్లు ఎప్పుడు చూడాలి, ఎక్కడ చూడాలి, ఎవరెవరు ఆడుతున్నారు, ఈ డీటెయిల్స్ అన్నీ ఒకసారి తెలుసుకుందాం. సో ఈ టోర్నీ ఫార్మాట్, టోర్నీలో ఎవరెవరు ఆడుతున్నారు ఏంటి అన్నది అందరికీ తెలిసినప్పటికీ కూడా మళ్ళీ ఒకసారి రివైండ్ చేసుకుందాము. సెప్టెంబర్ 9 నుంచి ఏషియా కప్ జరుగుతోంది. ఫస్ట్ మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ హాంకాంగ్ ఆడుతుంది. ఇది రెండు గ్రూపులు ఆడేటటువంటి మొత్తం 8 టీమ్స్ రెండు గ్రూప్స్గా డివైడ్ అయ్యి ఆడుతున్నాయి. గ్రూప్ ఏలో India, Pakistan, Oman, UAE, host nation UAE, ఈ 4 టీమ్స్ ఉన్నాయి. ఇక గ్రూప్ బిలో శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, హాంకాంగ్, ఈ 4 జట్లు ఉన్నాయి. ఫార్మాట్ ఏంటంటే మీ అందరికీ తెలుసు కదా ఫార్మాట్. గ్రూప్లో ప్రతి టీము మరొక టీంతో మ్యాచ్ ఆడుతుంది. అంటే 3-3 మ్యాచ్లు, ప్రతి టీం 3 మ్యాచ్లు ఆడుతుంది. సో గ్రూప్లో టాప్ 2లో నిలిచిన జట్లు సూపర్ 4కి అర్హత సాధిస్తాయి. సూపర్ 4 అంటే గ్రూప్ ఏ నుంచి 2 టీమ్స్, గ్రూప్ 4 నుంచి, గ్రూప్ బి నుంచి 2 టీమ్స్, మొత్తం 4 టీమ్స్. మళ్ళీ ఒక్కో టీంతో ఒక్కొక్కటి మ్యాచ్ ఆడుతుంది. మళ్ళీ దాంట్లో కూడా ఒక్కో మ్యాచ్ ఆడి టాప్ 2లో నిలిచిన జట్లు ఫైనల్ ఆడతాయి. ఇది ఫార్మాట్. సో కాబట్టి ఇందులో ఫేవరెట్ ఎవరు మరి అంటే డెఫినెట్గా ఇండియా ఫేవరెట్. మరి ఇండియా కాకుండా ఇంకో అపోనెంట్ ఎవరు, ఇండియా ఎవరితో ఫైనల్ మ్యాచ్ ఆడే అవకాశం ఉంది అంటే చాలామంది అయితే క్రికెట్ విశ్లేషకులు కానివ్వండి, మాజీ క్రికెటర్స్ కానివ్వండి, ఆఫ్ఘనిస్తాన్కే ఆ ఛాన్స్ ఉందని చెప్తున్నారు. ఎందుకంటే మనం చూసాము లాస్ట్ టైం వరల్డ్ కప్లో కూడా ఆఫ్ఘనిస్తాన్ సెమీఫైనల్ వరకు వెళ్ళింది. అంతేకాదు ఆ టీంలో కూడా మ్యాచ్ విన్నర్లకి కుదవలేదు, ఆల్రౌండర్లకి కుదవలేదు. గతంలో మాట్లాడుకున్నాం కూడా మనం ఆఫ్ఘనిస్తాన్ టీం గురించి. సో కాబట్టి స్ట్రాంగ్గా అయితే ఆఫ్ఘనిస్తాన్ టీమే కనిపిస్తోంది. శ్రీలంక ఈ కంట్రీస్ ఉన్నప్పటికీ కూడా మరి ఇవి ఎట్లా పర్ఫామ్ చేస్తాయి అన్నది అయితే చూడాల్సిందే. ఎందుకంటే అవి అంత కన్సిస్టెంట్గా అయితే పర్ఫామ్ చేయట్లేదు రీసెంట్ పాస్ట్లో. ఇక చిన్న టీమ్స్ ఏమన్నా షాక్ ఇస్తాయా? ఎందుకంటే ఇట్లాంటి పెద్ద పెద్ద టోర్నమెంట్స్ జరిగినప్పుడు అండర్ డాగ్స్గా వచ్చిన టీమ్స్ పెద్ద టీమ్స్కి షాక్ ఇవ్వడం అయితే పరిపాటి. మరి యూఏఈ కానీ, ఒమన్ కానీ, హాంకాంగ్ కానీ దీంట్లో ఎవరైనా పెద్ద టీంకి షాక్ ఇస్తారా అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మరి ఈ మ్యాచ్ని ఎక్కడ చూడాలి అంటే ఇది సోనీలో లైవ్ టెలికాస్ట్ అవుతుంది.
సోనీ నెట్వర్క్లోనే ఈ మ్యాచ్లన్నీ చూడొచ్చు. సోనీ లైవ్ యాప్ ఉంది కదా, సోనీ లైవ్ యాప్లోనేమో లైవ్ స్ట్రీమింగ్ ఉంటుంది. ఇక లైవ్ మ్యాచ్ అయితే సోనీ నెట్వర్క్లో చూడొచ్చు. సో రాత్రి 8 గంటలకి మనకి ఇండియా టైం ప్రకారం రాత్రి 8 గంటలకి మ్యాచెస్ జరుగుతాయి. ఇంకా మనకి రీసెంట్గా ఉన్న రికార్డ్స్ చూస్తే కనుక దుబాయ్లో చేజింగే బెటర్ ఆప్షన్ టీమ్స్కి. చేజింగ్ చేసిన టీంలే ఎక్కువ శాతం గెలిచాయి ఇక్కడ మ్యాచ్ల్ని గతంలో. అంటే పాస్ట్ రిజల్ట్స్ మొత్తం టీ20ఐలో కానివ్వండి, ఓడిఐ ఫార్మాట్లో కానివ్వండి, ఏ ఫార్మాట్లో చూసినా కూడా చేజింగ్ చేసిన జట్లకే ఎక్కువ అవకాశం ఉంది. దానికి సింపుల్ ఫ్యాక్టర్ అందరికీ తెలుసు, ఈ రోజుల్లో డ్యూ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. సో సెకండ్ ఫీల్డింగ్ చేసే టీంకి ఏమవుతుందంటే బాల్ సరిగ్గా గ్రిప్ అవ్వదు. ఆ డ్యూ వల్ల కొంచెం బాల్కి గ్రిప్ దొరకదు, బౌలర్లకు కష్టమవుతుంది, ఫీల్డర్లకు కూడా కష్టమవుతుంది, బ్యాటర్లు అయితే ఎంజాయ్ చేస్తారు. సో ఈ రీజన్ వల్ల ఇక్కడైతే చేజింగ్కి చాలా అనుకూలంగా ఉంది. ఇక టీమిండియా ప్లేయింగ్ 11లో ఎవరెవరు ఉంటారు ఏంటి అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎస్పెషల్లీ శుభ్మన్ గిల్ వైస్ కెప్టెన్గా మళ్ళీ వచ్చాడు కాబట్టి శుభ్మన్ గిల్ ఖచ్చితంగా ఓపెనింగ్లో వస్తాడు. సో టాప్ 5లో ఎటువంటి డౌటు ఉండదు. శుభ్మన్ గిల్, అభిషేక్ శర్మ, నెంబర్ 3లో తిలక్ వర్మ, నెంబర్ 4లో సూర్యకుమార్ యాదవ్, నెంబర్ 5లో హార్దిక్ పాండ్యా. ఇలా వరుసగా ఈ 5 ప్లేస్లకైతే డోకా ఉండదు. జస్ట్ ఒక 3, నెంబర్ 3 అంటే నెంబర్ 4 సూర్య కానివ్వండి, తిలక్ కానివ్వండి, అటు ఇటు షిఫ్ట్ అవ్వచ్చు వాళ్ళ పొజిషన్స్. కానీ టాప్ 5లో అయితే వీళ్ళే ఉంటారు, మోస్ట్ ప్రాబబ్లీ వీళ్ళే ఉంటారు అనుకుంటున్నాను. ఇక నెంబర్ 6 ఎవరు అన్నదైతే కొంచెం ఇంట్రెస్టింగ్. ఎందుకు అంటే ఆల్రెడీ సంజు శాంసన్ని కనుక తీసుకోకపోతే, అంటే ఓపెనర్గా తనను ఆడించకపోతే, ఒకవేళ తనను తీసుకొని ఆడించినా కూడా 6వ నెంబర్లోనే ఆడించాల్సి వస్తుంది, లేదా ఇంకేదన్నా బ్యాటింగ్ ఆర్డర్లో మార్పులు చేస్తారా అనేది అయితే చెప్పలేం, కష్టం. కానీ నాకు తెలిసి అయితే అట్లో ఎటువంటి డౌటు ఉండదు. సో నాకు తెలిసి ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్ కాబట్టి ఖచ్చితంగా సూర్యకి ఆ తిలక్ వర్మ మీద అపారమైనటువంటి నమ్మకం ఉంటుంది. మన తిలక్ వర్మ కూడా మంచి ఫామ్లో ఉన్నాడు టీ20ఏలో. మనం ఆల్రెడీ చూసాము, సౌత్ ఆఫ్రికాలో కూడా సెంచరీలు చేశాడు, 2 సెంచరీలు చేశాడు. కాబట్టి సో తనకైతే మంచి అవకాశం ఉంటుంది తిలక్ వర్మకి, కెప్టెన్ నమ్మిన ప్లేయర్ తను కాబట్టి ఆ ప్లేస్కి అయితే ఎటువంటి డోకా ఉండదు. కాబట్టి టాప్ 5లో వీళ్ళే ఉంటారు. ఇక నెంబర్ 6లో ఒకవేళ సంజు శాంసన్ని పక్కన పెట్టి నెంబర్ 6లో జితేష్ శర్మని తీసుకునే ఛాన్స్ కూడా లేకపోలేదు. ఎందుకంటే సంజు శాంసన్ ఆల్రెడీ టాప్ ఆర్డర్లోనైతేనే బాగా ఆడతాడు, గతంలో కూడా చూసాం అతని రికార్డు టాప్ ఆర్డర్లో అయితేనే బాగుంది. సో నెంబర్ 6లో అతనికి అంతగా స్కోప్ ఉండకపోవచ్చు. సో నెంబర్ 6 అంటే ఫినిషర్గా జితేష్ శర్మకే చాలామంది ఎక్కువగా మొగ్గు చూపే ఛాన్స్ ఉంటుంది కంపేర్ టు సంజు శాంసన్. కాబట్టి జితేష్ శర్మని ఒకవేళ నెంబర్ 6లో ఆడిస్తే నెంబర్ 7 ఆబ్వియస్లీ అక్షర్ పటేల్ ఉంటాడు, గతంలో వైస్ కెప్టెన్గా చేశాడు. మరి నెంబర్ 7లో అక్షర్ పటేల్కి కూడా ఇప్పుడు వైస్ కెప్టెన్ కూడా కాదు కాబట్టి అక్షర్ పటేల్ అండ్ శివం దూబే కూడా ఉన్నాడు.
మరి రింకు సింగ్ ఉన్నాడు. సో 6, 7, 8 అనేది చాలా టఫ్ కాల్స్ ఉండబోతున్నాయి. 6, 7, 8లో ఎవరిని పిక్ చేస్తారనేది అయితే కొంచెం ఉత్కంఠగానే ఉండబోతుంది. 6లో ఒకవేళ అంటే జితేష్ శర్మను ఖచ్చితంగా 6లో తీసుకున్నారు అనుకుందాం. 7, 8, 7, 8 అంటే అక్షర్ పటేల్ని ఖచ్చితంగా తీసుకుంటారు. 8 శివం దూబేని తీసుకుంటారా లేదా రింకు సింగ్ని ఆడిస్తారా? ఇది ఒక ఫ్యాక్ట్. ఆల్రెడీ అక్షర్ పటేల్ ఆల్రౌండర్ ఉన్నాడు, హార్దిక్ పాండ్యా ఆల్రౌండర్ ఉన్నాడు. కాబట్టి శివం దూబేని పక్కన పెట్టి ఆ ప్లేస్లో రింకు సింగ్ని ఆడిస్తారా నెంబర్ 8లో? ఇక నెంబర్ 9, నెంబర్ 10, నెంబర్ 11 బుమ్రా, అర్షదీప్ సింగ్, వరుణ్ చక్రవర్తి. ఈ ముగ్గురికైతే 9, 10, 11 ఈ ముగ్గురు ఖచ్చితంగా ఉంటారు. మరి 8లో ఒకవేళ రింకు సింగే ఉన్నాడు అనుకుందాం, 7లో అక్షర్ పటేల్ ఉన్నాడు అనుకుందాం, కుల్దీప్ యాదవ్ పరిస్థితి ఏంటి? కుల్దీప్ యాదవ్ మళ్ళీ బెంచ్కే పరిమితం అవ్వాలా? ఇది కూడా ఒక బిగ్ క్వశ్చన్. సో మరి టీమిండియాలో ప్లేయింగ్ 11 అయితే ఈసారి కొంచెం డిఫికల్ట్, అంటే పిక్ చేయడం అయితే డిఫికల్ట్. లేదు చిన్న టీమ్సే ఉన్నాయి, అంటే ఆల్రెడీ యూఏఈ లాంటి టీం ఉంది. అండ్ అంటే ఇండియాతో పోలిస్తే మిగతా టీమ్స్ అపోనెంట్స్ అంత స్ట్రాంగ్గా అయితే ఏవీ లేవు. అట్లాగని చెప్పి ఇట్లాంటి ఏషియా కప్ లాంటి బిగ్ టోర్నమెంట్లో ఏ అపోనెంట్ని కూడా లైట్ తీసుకునే ఛాన్స్ లేదు. ఖచ్చితంగా ప్రాపర్ ప్లేయింగ్ 11తోనే వెళ్తారు. నేను అనుకోవడం అయితే నేను అనుకునే playing 11 number 1 Shubman Gill, number 2 Abhishek Sharma, number 3 Tilak Varma, number 4 Suryakumar Yadav, number 5 Hardik Pandya, number 6 Jitesh Sharma, number 7 Axar Patel, number 8 Rinku Singh, number 9 Varun Chakravarthy, number 10 Arshdeep Singh, number 11 Jasprit Bumrah. ఇది నేను అనుకునే ప్లేయింగ్ 11. మరి దీంట్లో వాళ్ళు ఎవరిని ఎట్లా పిక్ చేస్తారనేది అయితే తెలియదు. మరి మీ ప్లేయింగ్ 11 ఏంటి, అసలు ఏషియా కప్ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి.